హలో దోస్తులు, welcome back to my YouTube channel. నేనైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, మా రిలేటివ్స్ అయితే మల్లన్న బోనాలు చేసుకున్నారని చెప్పి అక్కడికి వెళ్ళాం కదా. సో దానికి సంబంధించిన లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను, చూసి ఎలా ఉందో చెప్పేసేయండి. నేనైతే మా రిలేటివ్స్ ఇంట్లో చేసుకుంటున్నారు అని చెప్పాను కదా, ముందు రోజు వెళ్దామంటే వీలవ్వలేదు. ఆ రోజే ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేలోపు ఇంకా కొంచెం మంది రిలేటివ్స్ కూడా వచ్చారు. వాళ్ళైతే అందరూ వర్క్ స్టార్ట్ చేసేసారు. స్వామివారికి బోనం సమర్పించడానికి కావాల్సిన వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకో పక్కన బంతిపూలు అయితే చాలా తీసుకొచ్చేసి వాటితోనైతే దండలు గుచ్చుతున్నారు. అలా అయితే దండలన్నీ రెడీ చేసేసి ఇంట్లో ఆల్రెడీ దేవుడికి అయితే నార్మల్గా పూజ చేసేసి దీపం అయితే పెట్టారు. చిన్నగా అలంకరించడం అయితే అయిపోయింది. ఇంకా స్వామివారి ఫోటో అయితే అక్కడ పెట్టి అలంకరించడానికి అని చెప్పేసి ఆ ప్లేస్ని అయితే నీట్గా క్లీన్ చేసేసి అక్కడైతే ముగ్గులు అయితే వేశారు. ఆ తర్వాతకి మనకి దానికి సంబంధించిన పీటను కూడా మంచిగా క్లీన్ చేసి పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నారు. ఇంకా ఆ తర్వాతకి మన బోనాలు వండడం అయితే అయిపోయింది. బోనాలల్లో పరమాన్నం అండ్ పులగమన్నం అండ్ వితౌట్ ఆయిల్ అండ్ పోపు లేకుండా 5 types of vegetables curries and without పోపు చారు కూడా చేస్తారనమాట. ఇవైతే స్పెషల్గా పెడతారు, స్వామివారికి ఇష్టం అని చెప్పేసి ఇవే బోనంగా సమర్పిస్తారు. ఇలా బోనము వండిన గిన్నెలు అయితే అన్నీ బోనం వండగానే వేడివేడిగా ఉండగానే వాటికైతే మంచిగా క్లీన్ చేసేసుకొని ఆ బోనం కుండలకు కూడా చుట్టూతా కంప్లీట్గా పసుపు రాసేసి పసుపు అండ్ కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. వాటికే కాకుండా వాటికి పైన మూతలు ఉంటాయి కదా, వాటికి కూడా పెడుతున్నారు. వెనకటి రోజుల్లో అయితే కుండలలో చేసేవారు కదా, దానిపైన దీపాంతా కూడా ఉంటుంది. సో దానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి అయితే పెడుతున్నారు. ఇవైతే చేయడం చాలా కష్టం, ఎందుకంటే చాలా వేడి వేడిగా ఉన్నది, త్వర త్వరగా చేయాలి. కొంచెం లేట్ అయిపోయింది వర్క్, ఎందుకంటే అందరూ రావడానికి కొంచెం లేట్ అయింది. అలా కొంచెం పనులు అయితే స్లోగా జరుగుతున్నాయి. ఆ తర్వాతకి ఇలా బోనాలు సమర్పించే వాళ్ళు ఓన్లీ బోనాలు ఉన్న వాళ్ళైతే బోనం వండేసి స్వామివారికి బోనాలు సమర్పిస్తారు. కానీ మిగతా వాళ్ళు కొంతమంది పట్నం వేసుకుంటారు. పట్నాలు వేస్తే స్వామివారిని గద్దె అని చెప్పేసి కడతారనమాట. మనం సత్యనారాయణ వ్రతంలో వాడతాం కదా పీట, ఆ టైప్లో చేసేసి దాన్ని అయితే అలంకరించి పెడతారు. అందులో స్వామివారి పటాన్ని అయితే పెట్టి పూజిస్తారు. అలా పెట్టేసి దాని ముందు బోనాలు సమర్పించి పట్నం వేసుకొని కథలు, స్వామివారి కథలు అయితే చెప్పించుకుంటారనమాట. ఇది ఒక ప్రాసెస్. ఇంకా దీని గురించి కూడా నాకు ఇంకా కంప్లీట్గా తెలియదు, ఇంతవరకు అయితే ఐడియా ఉంది. ఆ తర్వాతకి ఇక్కడ మా వాళ్ళు మాత్రం ఓన్లీ అయితే బోనం సమర్పిస్తున్నారు. అసలు కొమరవెల్లి స్వామి అనగానే మనకి బండారు, ఆ బండారిని పట్టుకోగానే అక్కడికి వెళ్ళగానే అక్కడ వచ్చే ఆ వైబ్రేషన్స్, భక్తి, ఆ ఫీలింగ్ అంత మామూలుగా ఉండదు. వెళ్ళింది ఒక్కసారైనా కూడా ఎన్నోసార్లు వెళ్ళిన ఫీలింగ్ అసలు కొత్తగా భలే అనిపించింది. ఇప్పుడైతే ఈ మంత్ 14కి అయితే స్వామివారి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న స్వామివారి కళ్యాణం అయితే జరిగింది. ఈ టైంలోనే ఇలా బోనాలకి వెళ్ళడం అండ్ ఆ స్వామివారిని దర్శించుకోవడం భలే అనిపించింది. కానీ అలా స్వామివారి కళ్యాణంకి అయితే వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇప్పటి నుండి అయితే ఇంకా కొమరవెల్లి అంతా రష్ అయిపోతుంది. అక్కడ అలంకరణ చూస్తే మామూలుగా లేదు. నార్మల్గా ఫొటోస్ చూస్తేనే భలే అనిపిస్తుంది. ఇంకా డైరెక్ట్గా వెళ్తే ఎంత బాగా అనిపించేదో. ఇప్పటి నుండి అంటే డిసెంబర్ 14th నుండి కళ్యాణ స్టార్ట్తో అక్కడైతే ఉత్సవాలంతా స్టార్ట్ అయిపోతాయి. ఎప్పుడైతే స్వామివారు నిత్య పూజలతో వెలిగిపోతూ ఉంటారు, ఇంకా అక్కడ రష్ అయితే అస్సలు తట్టుకోలేము. అండ్ అక్కడ అలంకరణ కూడా చూస్తుంటేనే భలే అనిపిస్తుంది అనమాట. ఇప్పటి నుండి పూజలు కంటిన్యూస్గా జరుగుతుంటాయి. అండ్ అది జాతరలా ఉంటుంది. అక్కడికి ఎక్కిరిసిన జనం చాలా జనం అయితే వచ్చిపోతూ ఉంటారు. అక్కడ లోపలికి వెళ్ళగానే ఒకటి కోరికల చెట్టు అని చెప్పేసి అయితే ఉంటుంది. అక్కడ ఉన్న చెట్టుకి అందరూ అయితే తమ కోరికలు కోరుకొని ముడుపులు కట్టే వాళ్ళు ముడుపులు కడతారు. అలా కాకుండా కొంతమంది అయితే అక్కడ దండలు తీసుకొని ఆ చెట్టు పైన అయితే వేస్తారు. ఆ చెట్టు అయితే గంగరేణి చెట్టు స్వామివారికి చాలా ఇష్టము. అందరూ చాలా నిష్టగా భక్తిగా భక్తి శ్రద్ధలతో అయితే మంచిగా కోరిక కోరుకొని ఆ దండలనైతే మంచిగా మొక్కుకొని అక్కడ చెట్టు పైన అయితే వేస్తే అక్కడ ఆగిందంటే ఆ కోరిక తీరుతుందని చెప్పి నమ్ముతారు. ఒకవేళ కింద పడిపోయింది అనుకోండి తీరదు అనుకుంటారు. కానీ చాలా కోరికలు అయితే కోరుకోకూడదు. ఓన్లీ వన్ ఒకటే కోరిక అయితే కోరుకోవాలి. అలా కోరుకుంటూనే జరుగుతుంది అని చెప్పేసి అక్కడైతే చాలా మందికి అయితే ప్రసిద్ధి చెందింది. నేను కూడా అలా వెళ్ళినప్పుడు అక్కడైతే దండ వేశాను. ఫస్ట్ టైంకే పడిపోయింది, భలే అనిపించింది. ఆ కోరిక అయితే నెరవేరుతుందో లేదో చూడాలి. సో అలా నెక్స్ట్ టైం కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ అయితే రేణుకా ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా స్వామివారి పటం ముందైతే మనం చేసి పెట్టిన బోనాలు అయితే విస్తరాకులు వేసేసి ఆ బోనాలు అయితే తీసుకొచ్చి పెట్టేసేయాలి. ఆ బోనాలు తీసుకొచ్చి పెట్టిన తర్వాతకి వాటి మీద అయితే మనము చెప్పాం కదా మూతలు ఉంటాయి కదా, వాటిలో అయితే ఆయిల్ పోసేసి దీపాలు అయితే వెలిగిస్తారు. దీపం వెలిగించి ఇంకా స్వామివారి ముందు కూడా అండ్ ఇక్కడ పక్కన కూడా సపరేట్గా కూడా మన దీపం అయితే వెలిగించేసి హారతి అండ్ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. అలా స్వామివారిని మంచిగా పూజించుకొని ఆ తర్వాతకి బోనాలు అయితే ఇలా సమర్పించేస్తారు. ఇలా బోనాలు సమర్పించేసి ఆ సమర్పించిన బోనం నుండి నైవేద్యం అయితే స్వామివారికి పెట్టేసి ఆ తర్వాతకి ఇంకా అందరైతే స్వామివారిని మొక్కుకున్న తర్వాతకి వచ్చిన వాళ్ళందరికైతే స్వామివారి బండారిని అయితే ఇచ్చేసి ఆ తర్వాతకి వాళ్ళకు కూడా బోనంతో భోజనాలు అయితే పెట్టేస్తారనమాట.
అందులో చేసిన పరమాన్నం అయితే బాగుంది. సో మేమందరం అయితే టేస్ట్ చేసాము, భలే అనిపిస్తుంది. ఎందుకో తెలియదు కానీ మనం ఇంట్లో ఎప్పుడు చేసుకున్న దానికన్నా ఏమన్నా పూజలు పెట్టుకొని చేసుకున్నప్పుడు చేసే ఫుడ్ అయితే వాటికి ఆ టేస్ట్ అలా వచ్చేస్తుంది. అదంతా ఆ దేవుడి మహత్యమే కావచ్చు, ఏమో తెలీదు. ఎవరి చేత వండినా ఎలా చేసినా కూడా భలే వస్తుంది. ఇలాంటి ప్లేస్లో అయితే అసలు ఫుడ్ కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే ఇక్కడ చేసినవన్నీ పోపు లేకుండా చేసినా నేను ఇలా ఫస్ట్ టైం తినడమైనా కూడా చాలా టేస్టీగా చాలా బాగా అనిపించింది. సో మీలో ఎంతమంది ఇలా బోనాల దగ్గరికి అయితే వెళ్ళారు అండ్ బోనం చేస్తుంటే చూసారు, ఎంతమందికి ఐడియా ఉంది? సో ఇలా చేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ చేసుకునే వాళ్ళైతే వెళ్ళినప్పుడల్లా చూసినప్పుడల్లా కొత్తగా ఫస్ట్ టైం చూస్తుంటే ఇలా కొత్తగా వెరైటీగా అయితే అనిపిస్తుంది కదా. నాకు కూడా అదే ఫీలింగ్ బాగా అనిపించింది అంతా చూడ్డానికి. కానీ ఇక్కడ అంతా ఒక ఎత్తు అయితే స్వామివారి ముందు తొట్లె కట్టడం అయితే అది ఒక ఎత్తు. అసలు ఆ బంతిపూలు ఎంత బరువు ఉంటాయి కదా, ఒక్కొక్కరు మేమైతే ఇంకా చిన్నగా చేసాము, ఒక్కొక్కరు అయితే చాలా పెద్దగా కడతారు. అసలు అన్నన్ని దండలు పేర్చేసి అలా కట్టేసి అక్కడ దీపాన్ని పెట్టడం అయితే చాలా కష్టము. అది చూడ్డానికైతే చాలా ఈజీ, చాలా లుకింగ్ అయితే బాగా కనిపిస్తుంది, కానీ అది ఆగడానికి పడే కష్టమైతే అంత ఇంత కాదు. అసలు ఆ బోనాలు ఆ స్వామివారికి సమర్పించే దగ్గర ఆ తొట్లనే అక్కడ అందంగా కనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. కానీ అది చేయడం అయితే అంత ఈజీ కాదు. ఇదంతా అయితే ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ బాగుంది. సో నెక్స్ట్ టైం కూడా ఇలా బోనాలు చేస్తే అక్కడికి అటెండ్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకోటి నాకు పట్నం వేసే దగ్గర ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే కంప్లీట్గా అసలు ఐడియా లేదు, అలా కూడా చూడాలి. నేనైతే ఆ పట్నాన్ని కూడా డైరెక్ట్గా చూడడం అయితే టెంపుల్ వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చిన్నగా చిన్న పట్నం పెద్ద పట్నం వేయించుకుంటారు కదా, అలా చిన్నగా వేయించుకున్న వాళ్ళది చూసాను. సో మీలో ఎంతమందికి ఈ పూజలు ఇవన్నీ ఐడియా ఉన్నాయి, ఎంతమంది మల్లన్న స్వామి భక్తులు ఉన్నారు, సో ఎంతమంది అయితే టెంపుల్కి విజిట్ చేశారు, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అండ్ మీరు ఎప్పుడు కొమురవెల్లి వెళ్తున్నారు? ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం బోనాలు అయితే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేశారో కామెంట్స్లో అయితే తెలియచేసేసేయండి ఫ్రెండ్స్.